కాలవ శ్రీనివాసులు గారికి ఈ మధ్య పూర్తిగా మతి భ్రమించినట్టు అర్థమవుతూ ఉంది. ఎప్పుడు ఏమి వాగుతాడో, పిచ్చి పట్టిన కుక్కల్లాగా ఎప్పుడు ఎందుకు మొరుగుతాడో అర్థం కానటువంటి అయోమయ పరిస్థితి నెలకొని ఉంది. తన చంద్రబాబు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాయదుర్గానికి ఏమీ చేయలేకపోయాడు. 15 సంవత్సరాల కాలం తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ఉన్న రాయదుర్గానికి ఏమీ చేయలేకపోతున్నారు. ఈ కాలువ శ్రీనివాసులు బాగా మెక్కడం తప్ప, దోపిడీ తప్ప 5 సంవత్సరాలు మంత్రిగా ఉండి కూడా రాయదుర్గానికి ఏమీ చేయలేకపోయాడు. మీరందరూ రాయదుర్గానికి ఏమి చేసినారని అడిగితే చెప్పడానికి చేతకాక సిగ్గుపడే పరిస్థితి వాళ్ళది. ప్రజల దృష్టి మళ్లించడానికి నాపై పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. పదే పదే ఆరోపణలు చేస్తే అడ్డంగా ఇరుక్కున్నా కూడా, ప్రజల్లో చులకనైనా కూడా ప్రజల దృష్టి మళ్లిస్తే చాలు, తన అసమర్థత, తన చేతగానితనం బయటపడకుండా ఉంటే చాలు అనేటువంటి ఉద్దేశంతో నాపైన ఆరోపణలు చేస్తూనే ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఏదో ఒక డాక్యుమెంట్ చేతిలో పట్టుకొని నేను లేఅవుట్లలో అక్రమంగా ప్లాట్ రాయించుకున్నానని ఆరోపణలు చేయడం జరిగింది. అయ్యా కాలువ శ్రీనివాసులు, నీవు మనిషివేనా? నీకు సిగ్గు ఎగ్గు ఏమీ లేదా? నీకు బుద్ధి జ్ఞానం ఏమీ లేదా అని నేను అడుగుతున్నా. ఎవడైనా దొంగతనంగా ప్లాట్లు రాయించుకుంటే బినామీ పేర్లతోటో దొంగ పేర్లతోటో ఏదైనా రాసుకుంటారు. నీలాగా లేదా నీ చంద్రబాబులాగా అమరావతిలో ప్లాటులు కొట్టేసినటువంటి మీ పచ్చ దొంగ బ్యాచ్ లాగా ఎవరో పేర్లతో రాయించుకుంటారు, సొంతం పేర్లతో రాయించుకోరు. కాలువ శ్రీనివాసులు, నేను పన్నులు చెల్లించినటువంటి డబ్బుతో రాయదుర్గంలో ప్లాటు కొన్నాను, నా పేరుతోనే కొన్నాను, నా పేరుతోనే రిజిస్టర్ చేయించుకున్నాను. ఆ రిజిస్టర్ పత్రంలోనే నేను State Bank of India D Hirehal బ్రాంచ్లో ఉన్నటువంటి నా అకౌంట్ నంబర్ కూడా అక్కడ రాయడం జరిగింది. నేను చెల్లించే డబ్బు చెల్లించడానికి వాడినటువంటి చెక్కు నంబరు కూడా అందులో రాసి ఉంది. నా అకౌంట్ నుండి నా చెక్కు ద్వారా నాకు ప్లాటు అమ్మిన వ్యక్తికి ఏ బ్యాంకు అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అనేటువంటి వివరాలు కూడా అందులో రాసి ఉన్నాము. ఇన్ని పూర్తి వివరాలు ఆ పత్రంలో రాసి ఉన్నప్పటికీ కూడా అడ్డంగా నీవు వాదిస్తున్నావంటే నీవు అడ్డంగా పుట్టిన వ్యక్తివి, నీకు సిగ్గు ఉందా నేను అడుగుతున్నా.
సిగ్గు ఉన్న ఏ మనిషి కూడా పూర్తి వివరాలు చేతిలో ఉన్నప్పటికీ, ఆ డాక్యుమెంట్లోనే ఉన్నప్పటికీ కూడా అడ్డంగా వాదిస్తాడు అంటే దానికి ఏమనాలో కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. నీ చేతగానితనాన్ని, నీ అసమర్థతని, నీ వెధవతనాన్ని, నీ లుచ్చాతనాన్ని బయటపడకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి నాపై పదే పదే ఆరోపణలు చేస్తున్నావు కాలవ శ్రీనివాసులు. ఇది నీకు మంచిది కాదు. పదే పదే వ్యక్తిగతంగానే నువ్వు మాట్లాడుతున్నావు, కానీ నీవు ఏం చేసినావో రాయదుర్గానికి, నేను ఏం చేసినాననే విషయాలు ఇక్కడ ప్రజలకు బాగా తెలుసు. కరోనా కష్టకాలంలో దొంగలాగా పారిపోయిన నీవెక్కడా? కష్టకాలంలో కూడా ప్రజల కష్టాలు తుడుస్తూ ప్రజలతో ఉన్నటువంటి, ప్రజలలో మమేకమైనటువంటి రామచంద్రారెడ్డి ఎక్కడా? ఈ విషయాలు ప్రజలకు బాగా తెలుసు. నీవు ఎన్ని ఆరోపణలు చేసినా నమ్మడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. కావాలంటే నా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్లో డబ్బులు చెల్లించిన వివరాలు చూసుకో, అందుకు వాడిన చెక్కు వివరాలు చూసుకో, ప్లాటు అమ్మిన వారి అకౌంట్లోకి డబ్బులు చేరినాయో లేదో చూసుకో. అంతేకాని వీటన్నిటినీ పక్కన పెట్టి లుచ్చా రాజకీయాలు చేస్తూ, నీచ రాజకీయాలు చేస్తూ, వెధవ వేషాలు వేస్తూ నీ చేతగానితనాన్ని, నీ అసమర్థతను, నీ దద్దమ్మని ప్రజల దృష్టి నుండి మళ్లించాలని చెప్పి నీవు ప్రయత్నం చేస్తే అది సాధ్యపడదు. రాయదుర్గంలో ఉన్న అక్రమ లేఅవుట్లన్నీ కూడా ఇప్పటికీ చెబుతున్నా నీ పార్టీ వాళ్ళవే, ఇది గుర్తుపెట్టుకో. కలెక్టర్ గారికి నేను కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. నీకు చేతనైతే నీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేయించుకో. కలెక్టర్ దగ్గర కాదు, ఇంకా ఎక్కడ నుంచి అయినా కూడా, ఏసీబీ నుంచి అయినా కూడా, నీకు ధైర్యం ఉంటే సిబిఐ దగ్గర కూడా విచారణ జరిపించుకో. అంతేకాని ఈ లుచ్చా రాజకీయాలు మాని, పసలేని లుచ్చా ఆరోపణలు మాని బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి నిన్ను కోరుతూ ఉన్నాను. లేదంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. కాలవ శ్రీనివాసులు, జాగ్రత్త.